ప్రతి మానవుడు వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాలు శుభ్రంగా ఉంచడంతో ఎలాంటి రోగాలకు గురికాకుండా ఉంటారని ఎంజీఎం ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ చంద్రశేఖర్ పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. వరంగల్ నగరంలోని శివానందమూర్తి గురుధామలో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎంజీఎం సూపరింటెండెంట్ డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రతి మానవుడు వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాలు శుభ్రంగా ఉంచడంతో ఎలాంటి రోగాలు గురికాకుండా ఉంటారని ప్రతి ఒక్కరూ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
అందరూ కూడా పర్ఫెక్ట్ వాళ్ళు. నా కోరిక ఒకటే, అక్కడ గురుగారు దాంతో స్లిప్ ప్యాడ్ మీద గురుగారు ఫోటో ఉంటే మీరు
అందరికీ శుభోదయం. అండ్ నీట్గా ఉన్నది, స్వచ్ఛంగా ఉన్నది. ఆ స్వచ్ఛత, నీట్నెస్ మనకు ఆరోగ్యానికి మూలం. మన మానసిక ప్రశాంతత మన ఆరోగ్యానికి మూలం. ఆరోగ్యం ఎక్కడి నుంచో రాదు, అది మన లోపలనే ఉన్నది. దాన్ని కూడా మనం ఆవిష్కరించుకోవాలి. మన జీవన శైలి, మన అలవాట్లే మన ఆరోగ్యం, మన అలవాట్లే మన ఆరోగ్యం, ఇంకా వేరే ఏం లేదు. తర్వాత ఇప్పుడు అన్ని జీవన శైలిలో మార్పుల వల్ల వచ్చే జబ్బులే ఎక్కువ ఉన్నాయి. అంటే మనము ఏం తింటున్నాము, ఏమి గాలి పీలుస్తున్నాము, ఏమి త్రాగుతున్నాము, వీటి మీదనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనం అంతకుముందు ఇంటి భోజనం ఉండేది, ఇప్పుడు బయట భోజనాలు ఎక్కువైనాయి. బయట భోజనాలు ఇచ్చే దాంట్లో ఉప్పు ఏ రకం ఉంటుందో తెలియదు, నూనె ఏ రకం ఉంటుందో తెలియదు, తర్వాత వాళ్ళు ఏమేమి వేస్తారో తెలియదు, ఇక రకరకాల ఉప్పులు. ఇప్పుడు మేము అంటే అలోపతి.
వైద్యో నారాయణ హరి అని అన్నారు. వైద్యుడు అంటే సాక్షాత్ భగవంతుడితో స్వర సమానం. అట్లాంటిది శివానందమూర్తి గురుదేవుల సప్తధామంలో మామూలు వ్యక్తులు కాలు పెట్టాలంటేనే ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి.
అది కాకుండా వాళ్ళు ఒకవేళ బయట ఉన్న వాళ్ళల్లో ఎవరన్నా కొద్దిగా పేషెంట్ కమ్ భక్తి కనుక ఉన్న వాళ్లకు ఆ పేషెంట్ స్వభావం కూడా పోవడం కొరకు ఈరోజు సామాన్యులను దృష్టిలో పెట్టుకొని మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో హార్ట్ స్పెషల్.
మానవ సేవయే మాధవ సేవ అని చెప్పారు. ప్రతి మనిషిలో కూడా ఈశ్వరుడు ఉంటారని చెప్పారు. అటు అందుకని ఆ ఉద్దేశంతో ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు ఆరేపల్లి, వంగపాడు, పైడిపల్లి, కొత్తపేట, రెడ్డిపురం ఈ గ్రామాలందరి అన్ని గ్రామాలలో అందరికీ తెలియపరిచి పేద వాళ్ళని, మధ్య కుటుంబీకులని ఎవరైనా సరే అందరికీ కూడా ఉచితంగా టెస్టులు ఇవాళ షుగర్ టెస్ట్, బీపీ టెస్ట్ అన్నీ నిర్వహించి తర్వాత ఈ స్పెషల్.